హాయ్ ఫ్రెండ్స్, నేను మీ mpr. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు tirumala tirupati దేవస్థానం లడ్డుకు సంబంధించి ఆయన చేసినటువంటి ప్రచారం వలన tirumala tirupati దేవస్థానం లడ్డుకు మాత్రం బాగా డిమాండ్ తగ్గిపోతుందని చెప్పేసి భక్తులు చాలామంది భావించారు. అయితే దీనిని పక్కన పెడితే ఈ విషయాన్ని టీటీడీ సభ్యులు మాత్రం లడ్డుకు బాగా డిమాండ్ బాగా పెరిగింది, ఈ అపచారం వలన, ఈ విష ప్రచారం వలన మాత్రం దీ లడ్డు ఇంకా డిమాండ్ పెరిగిందనే చెప్తున్నారు. అయితే గత నాలుగు రోజులుగా పద్నాలుగు నుంచి పదిహేను లక్షల లడ్లు అమ్ముడుపోయాయి అని చెప్పేసి టీటీడీ నిర్వాహకులు చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ లడ్డు వివాదం పద్దెనిమిదవ తేదీన మొదలైన తర్వాత పంతొమ్మిదవ తేదీ నాలుగు లక్షల లడ్లు అమ్మాము, అలాగే ఇరవయో తేదీన మూడు లక్షల ఇరవై వేల లడ్లు, అలాగే ఇరవై ఒకటో తేదీన మూడు లక్షల డెబ్బై వేల లడ్లు, అలాగే ఇరవై రెండో తేదీన మూడు లక్షల ఎనభై వేల లడ్లు, ఇలాగో మొత్తం కలిపి పద్నాలుగు లక్షల లడ్లు మేము భక్తులకు అందించామని చెప్పి టీటీడీ వారు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా శ్రీవారి లడ్లను మాత్రం దీని మీద ఏదో అపచారం జరిగిందని భావించి దాని డిమాండ్ పడిపోతుంది అని అనుకున్నటువంటి దేవస్థానం వారికి ముఖ్యంగా భక్తులు మాత్రం ఈ విధంగా దానిని ఇంకా లడ్డును ఇంకా తీసుకుపోవడం మాత్రం ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా అసలు లడ్డు మీద విష ప్రచారం ఏంటంటే పది ట్యాంకర్లు వచ్చినాయి, ఈ పది ట్యాంకర్లలో ఆరు ట్యాంకర్లు నెయ్యిని మేము వాడేసాం, నాలుగు ట్యాంకర్లు రిటర్న్ పంపించామని చెప్పేసి కొద్దిసేపు శ్రీ ఈయన ఈవో శ్యామలరావు గారు చెప్తారు. అలాగే నారా లోకేష్ గారేమో పూర్తిగా లడ్డూకు సంబంధించిన నెయ్యి ఇంతకు ముందంతా అసలు దాంట్లో ఏదో కొవ్వు కలిపేసినారని చెప్పి అదొక విష ప్రచారం ముఖ్యమంత్రి గారే డైరెక్ట్గా చెప్పేస్తా ఉంటే అసలు విషయం మనం గమనిస్తే ఒకసారి మే పదిహేనో తేదీన ఏఆర్ ఫుడ్స్ వారికి కాంట్రాక్ట్ ఇచ్చారు. జూన్ ఆరో తేదీన పది ట్యాంకర్లు వచ్చాయని చెప్తున్నారు. మరి జూన్ ఆరో తేదీన పది ట్యాంకర్లు వస్తే వాటిల్లో ఆరు ట్యాంకర్లు వాడాం, నాలుగు ట్యాంకర్లు రిటర్న్ పంపించామని క్లియర్ కట్గా చెప్తా ఉంటే ఇక్కడ లాజిక్ మరి ముఖ్యమంత్రి గారు మిస్ అయ్యారా, ఆ పార్టీ నాయకులు మిస్ అయ్యారా, లేకపోతే లోకల్గా ఉండేటువంటి మిస్ అయ్యారా, భక్తులు మిస్ అయ్యారా అంటే అర్థం కావడం లేదు. ఏంటంటే నాలుగు ట్యాంకర్లు రిటర్న్ పంపించేశాము అని చెప్తున్నప్పుడు మరి ఇంకా లడ్డు ఎక్కడ కల్తీ అయింది, మరి గత ప్రభుత్వంలో కల్తీ అయిందని ఏ విధంగా తేల్చారో? ఇదంతా పక్కా విష ప్రచారం. కావాలని రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను డైవర్షన్ చేయడానికే చంద్రబాబు నాయుడు గారు ఈ పనిచేశారు. రాష్ట్రంలోని ప్రస్తుత పరిస్థితులను ప్రజల దృష్టి మరలించడానికే ఈ పని చేశారని చెప్పేసి ప్రజలు మాత్రం ఖచ్చితంగా నమ్ముతున్నారు. దీనికి తోడు ఏ విషయంలోనూ మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక హిందుత్వం అని ఎత్తుకోవడంతో ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు మా నాన్నగారు ద్వీపానికి సిగరెట్ వెలిగించుకుంటారు, నేను బీఫ్ తిన్నాను అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు మాత్రం రాష్ట్రంలో నేను ఒక్కడే హిందువుని అని చెప్పుకుంటూ ఒక లడ్డు tirupatiలో ఆయన మీటింగ్ పెట్టినప్పుడు పాచిపోయిన లడ్డులు ఇచ్చిపోతావా మోడీ అంటూ మోడీ గారి మీద ఎగతాళి చేసిన పవన్ కళ్యాణ్ ఈరోజు వచ్చి నేనొక్కడనే హిందువుని, నేనే మీరెవరూ కాదు అన్నట్టు ఆయన మాట్లాడటం మాత్రం బాధాకరం. ఇంతకుముందు ఎర్ర జెండాలతో తిరిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కాషాయం జెండాతో తిరగడంతో హిందువుడు అయిపోయాడా అని చెప్పేసి రాష్ట్రంలో ప్రజలెవరూ హిందువులు కాదు, నేనొక్కడనే హిందువును అన్నట్టుగా మాట్లాడుతుండటంతో ప్రజలందరూ ఒక విధంగా ఈయన ఏంటి ఇన్ని రంగులు మారుస్తూ ఉన్నాడు, నిజంగా రాజకీయ నాయకుడైతే ఇటువంటి మార్పులు ఈయనకు ఎందుకు వచ్చాయని చెప్పేసి మాత్రం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అలాగే దేవుడినే నేను నమ్మనున్నటువంటి నాగబాబు తమ్ముడైనటువంటి వారు ఒక కుటుంబంలో ఇటువంటి విభిన్న రకాల అలవాట్లు ఉన్నటువంటి వారు ఈరోజు ప్రజల ముందుకు వచ్చి మేమే హిందుత్వం, మాదే హిందుత్వం అని మాట్లాడటం మాత్రం బాధాకరం అని చెప్పేసి రాష్ట్ర ప్రజలు చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అసలు తప్పులు మాట్లాడింది చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి పార్టీ అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వచ్చి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారంటే మరి తప్పు ఎవరు చేశారు అంటే జనసేన టీడీపీ వేరు వేరు కాదు, టీడీపీలోని ఒక సభ పార్టీ అని చెప్పి ఇప్పటిదాకా ప్రజలు నమ్ముతున్నప్పటికీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ పరిస్థితులను చూస్తే నిజంగా ప్రజలు కూడా ఖచ్చితంగా ఇది టీడీపీ పార్టీ అని చెప్పేసి నమ్ముతూ ఉన్నారు. చూద్దామని రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఎన్ని చేస్తారో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.